Welcome to DNB news. Suryapet జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ ఆదివారం మునగాల క్లస్టర్ ను సందర్శించి గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికల నామినేషన్ స్వీకరణ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నవంబర్ 30 నుంచి డిసెంబర్ 2 వరకు గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల రెండో విడత ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో మొత్తం 49 ఎన్నికల క్లస్టర్స్ ఏర్పాటు చేసినట్లు, వీటి ద్వారా అభ్యర్థుల నామినేషన్లు స్వీకరిస్తున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లాలో 181 గ్రామ పంచాయతీలు, 1628 వార్డులు ఉన్నాయని ఆయన వెల్లడించారు. అభ్యర్థుల నుంచి నామినేషన్ల స్వీకరణ పూర్తిగా రిటర్నింగ్ ఆఫీసర్లు మరియు సంబంధిత ఎన్నికల అధికారుల ద్వారా జరుగుతుందని, నామినేషన్ ప్రక్రియ మొత్తం ఎన్నికల సంఘం మార్గదర్శకాలు, నిబంధనలు, ప్రోటోకాల్కు అనుగుణంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఎన్నికలను ఫ్రీ, ఫేర్ మరియు ట్రాన్స్పరెంట్ విధానంలో నిర్వహించడమే లక్ష్యమని కలెక్టర్ స్పష్టం చేశారు. కలెక్టర్తో పాటు కోదాడ RDO Suryanarayana, Munagala MPDO Ramesh, Deen Dayal cluster returning అధికారి శోభాబాయి, ఎంపీఓ నరేష్, ఎంఈఓ వెంకటేశ్వర్లు మరియు స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శి టి చంద్రశేఖర్ తదితర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ వరకు ఈ 3 రోజులు నామినేషన్ ప్రక్రియ ఈ మండలాల్లో, సెకండ్ ఫేజ్లో ఉన్న మండలాల్లో, గ్రామ పంచాయతీలో క్లస్టర్ వారీగా నిర్వహించడం జరుగుతున్నది. సూర్యాపేటలో సెకండ్ ఫేజ్లో 181 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు ఉన్నాయి, అంటే నామినేషన్ ప్రక్రియ ఉంది. అదేవిధంగా దాంట్లో 1628 వార్డ్స్ ఉంటున్నాయి. దాంట్లో ఈ నామినేషన్ ప్రక్రియ 49 లొకేషన్స్లో, అంటే క్లస్టర్ నామినేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ స్వీకరించడం జరుగుతూ ఉన్నది. వీటికి సంబంధించి అన్ని కమ్యూనికేషన్ కానీ పబ్లికేషన్ కానీ అన్ని గ్రామ పంచాయతీలకి చేయడం జరిగింది ఈరోజు పొద్దున్నే. అదేవిధంగా ప్రతి నామినేషన్ క్లస్టర్ దగ్గర అధికారులు, రిటర్నింగ్ ఆఫీసర్స్ నామినేషన్ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా క్లస్టర్స్లో ఇప్పటికే నామినేషన్ రావడం మొదలైంది అని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఎన్నికలకు సంబంధించిన ఆదేశాలు, గైడ్ లైన్స్ అందరూ పాటిస్తూ ఈ నామినేషన్ ప్రక్రియ కావచ్చు, అదేవిధంగా ఎన్నికలు పూర్తి ప్రక్రియ గైడ్ లైన్స్ ప్రకారంగా ఫ్రీ, ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో కండక్ట్ చేయడానికి అందరూ సహకరించాలని అందరూ కోరుతారు.